అందరు గ్రాడ్యుయేట్స్. సో మీకు ఎక్కువ కంపెనీలు రాలేదు, తక్కువ ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి సార్ పోస్ట్ గ్రాడ్యుయేషన్.
నేను చెప్పా కదమ్మా మీటింగ్లో నేను పిలిచలేదని, ఎందుకంటే నాకు ఎంతమంది ఉన్నారో తెలీదు.
చెప్పారు సార్ అక్కడ.
రెండోది ఏంటంటే ఎంబీఏలు ఇంజనీర్లు మీరు బయటికి పోతారు, 10th class వాళ్ళు పోలేరు. అందుకనే వాళ్ళ ఫోకస్గానే నేను కంపెనీలు పిలుచుకుంటూ వచ్చాము. మీరు ఎంతమంది ఉన్నారో తెలిస్తే నెక్స్ట్ నేను మీ ఈవెంట్ పెడుతున్నాం. ఇప్పుడు నాకు అర్థమైంది, ఇవాళ ఇంతమంది ఆడపిల్లలు వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలే. I'm very happy. So next only women oriented job mela పెడతాం, ఓన్లీ ఉమెనే వస్తారు. ఉమెన్ రిక్రూట్మెంట్ ఉండే కంపెనీలు మీవి, అది సపరేట్ ఇది సపరేట్ చేస్తాం. దేంట్లో ఆఫర్ తీసుకొని పోతారు?
ఏం సార్?
ఇస్తారా ఆఫరు?
2 రౌండ్స్ ఇక్కడే పెట్టేస్తారు.
ఎంత ఇస్తారంటే శాలరీ?
18.
18. ఎక్కడ జాబు?
అదే సార్, బెంగళూరు అన్నా హైదరాబాద్ అన్నా ఉంది.
మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? ఒప్పించేసినావు అప్పుడే? ఇంకా లేదు. Good, I'm very happy. కంపెనీలు తెచ్చే వరకు నేను తెస్తా, ఉద్యోగాలు తెచ్చుకునేది మీరు. మీకు జాబ్ రాకపోతే నాకు జాబ్ రానట్టే లెక్క. అర్థమైందా? మీరే కాదు, మీ ఫ్రెండ్స్ అందరితో డిస్కస్ చేయండి. మీకు ఇక్కడ ఏమన్నా స్కిల్ కావాలంటే కూడా నేను అరేంజ్ చేపిస్తాను. లాంగ్వేజ్ కోచింగ్ క్లాసులు కానీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ ఏం కావాలన్నా. But I need that minimum team, 40-50 members మేము ఉన్నాము, మాకు ఇది స్కిల్ కావాలి అంటే ఎనీ స్కిల్ you want ఇక్కడే ఉరవకొండలోనే పెడతాం.
Okay sir. Okay.
కంపెనీలు తెచ్చేది నాది బాధ్యత,
నమ్మకం సార్.
ఉద్యోగాలు తెచ్చుకునేది
మా బాధ్యత. మా బాధ్యత. మా రెస్పాన్సిబిలిటీ.
మీ ఇంట్లో వాళ్ళు ఎంత సంతోషపడతారో నేను అంత సంతోషపడతా ఉద్యోగం వస్తే మీకు.